చాలామందికి ఉదయం నిద్రలేచిన వెంటనే నీళ్లు తాగడం, రాత్రి పడుకునే ముందు పళ్ళు తోముకోవడం అలవాటు. కానీ బ్రష్ చేసిన వెంటనే నీళ్లు తాగకూడదని ఇంట్లో పెద్దోళ్ళు చెప్తుంటారు. దీని వెనుక సైన్స్ కూడా ఉంది. బ్రష్ చేసిన తర్వాత టూత్పేస్ట్ నుండి వచ్చే ఫ్లోరైడ్ పల్చని పొర మన దంతాలపై పేరుకుపోతుంది. ఈ పొర బ్యాక్టీరియాతో పోరాడుతుంది, ఎనామెల్ని బలపరుస్తుంది. ఫ్లోరైడ్ పని దంతాలను క్యావిటీస్ నుంచి రక్షించడం, ఎనామెల్ దెబ్బతినకుండా నిరోధించడం. కానీ ఈ ప్రక్రియ జరగాలంటే అది కొంతకాలం దంతాలపై ఉండాలి. మీరు బ్రష్ చేసిన వెంటనే నీరు తాగినా, నోరు శుభ్రం చేసుకున్న ఈ ఫ్లోరైడ్ త్వరగా కొట్టుకుపోతుంది. ఫలితంగా టూత్పేస్ట్ ప్రభావం అసంపూర్ణంగా ఉంటుంది. దీంతో మీ దంతాలు క్యావిటీస్ నుంచి పూర్తిగా రక్షణ పొందవు. దంత వైద్యుల అభిప్రాయాల ప్రకారం ఫ్లోరైడ్ దాని ప్రభావాన్ని చూపించడానికి కనీసం 10 నుంచి 15 నిమిషాలు పడుతుంది. అప్పుడే అది ఎనామెల్ను బలోపేతం చేస్తుంది. మీరు ఆరోగ్యకరమైన దంతాలు కోరుకుంటే బ్రష్ చేసిన తర్వాత కొంత సమయం నీళ్లు తాగకుండా వేచి ఉండాలి. బ్రష్ చేసిన వెంటనే నీళ్లు మాత్రమే కాకుండా టీ, కాఫీ లేదా మరేదైనా పానీయం తాగడం మానుకోవాలి. ఈ ఒక్క అలవాటు మీ దంతాలను బలంగా, ఆరోగ్యంగా ఎక్కువ కాలం ఉంచడంలో సహాయపడుతుంది. కాబట్టి బ్రష్ చేసిన 15 నిమిషాల తర్వాత మాత్రమే ఏదైనా తాగాలని అంటున్నారు.